పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పెద్దాయనా.
కాబట్టి అందరూ కూడా ఇప్పటివరకు ఏదైతే చెప్పారో దాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చూసాం, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసాం.
ఇచ్చిన మాట
గతంలో ఎప్పుడూ కనీవిని ఎరగని రీతిలో సంక్షేమ అభివృద్ధి పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. ప్రతి ఇంట్లో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు పథకం తీసుకోలేనటువంటి ఇల్లు అయితే లేదని నేను చెప్పగలను. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఏదో ఒక పథకం, ఒక పిల్లలుంటే అమ్మఒడి పడుతుంది, వృద్ధులుంటే పెన్షన్ వస్తుంది, విడోస్ ఉంటే విడో పెన్షన్ వస్తుంది, దివ్యాంగులు ఉంటే దివ్యాంగుల పెన్షన్ వస్తుంది. ఇల్లులోని వాళ్ళకి దాదాపు 2000 ఇళ్ల పట్టాలు మన వార్డులోనే ఇచ్చారు. మన వార్డులో 2000 ఇళ్ళ లేని వాళ్ళకి ఇల్లులు వచ్చాయి. అంటే సామాన్య విషయం కాదు. ఆటో వేసుకుంటే ఆటో డబ్బులు ఇచ్చారు, కాపులకైతే కాపు నేస్తం ఇచ్చారు. ఎక్కడా తగ్గలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ తగ్గారమ్మా? కాలేజీలకు వెళ్ళే పిల్లలకైతే విద్యా వసతి, విద్యా దీవెన, విద్యా కానుక అన్ని ఎక్కడా కూడా తగ్గలేదు. అన్ని పథకాలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిని ఎక్కడా కూడా చూడలేదు. ఇలాంటి పథకాలు కూడా మన హై స్కూల్ చూస్తున్నా, నాడు నేడులో స్కూళ్ళు, అటు ఎలిమెంటరీ స్కూల్ కానీ ఇటు హై స్కూల్ కానీ పిల్లలకి వాష్రూమ్లు కూడా లేకుండా ఇబ్బంది పడేవారు. ఇక్కడే మన అందరం ఎన్నో ఏళ్ళు ఉంటున్నాం. అలాంటిది స్కూల్ డెవలప్ చేశారు. ఒకటి కాదు చెప్పుకుంటా పోతే అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసారు. ఆ రోజు వైఎస్ఆర్సీపీ తరఫున ఆయన పెద్దలు నాగిరెడ్డి గారు పోటీ చేస్తే అందరం కలిసి గెలిపించుకున్నాం. ఈ రోజు ఒక ఉన్నతమైన కుటుంబం, ఇప్పుడే పెద్దలు చెప్పారు, వాళ్ళ తాతగారు ఎమ్మెల్యేగా చేశారు. గుడివాడ గురునాథరావు గారు ఇక్కడ చాలా మందికి తెలిసే ఉంటారు. ఆ రోజుల్లో ఆయన మంత్రిగా చేసి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు మనకి చిన్న వయసులోనే అమర్నాథ్ గారు అక్కడ అనకాపల్లి ఎమ్మెల్యేగా గెలవడం, ఆయన్ని గుర్తించి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఈయనైతేనే కరెక్ట్ అని అంత పెద్ద మంత్రి శాఖనిచ్చి ఈ రోజు మంత్రిగా ఉంచారంటే ఒకసారి ఆలోచన చేయాలి. అనకాపల్లిని అంతా కూడా సస్యశ్యామలం చేశారు. అనకాపల్లిని అందాలపల్లి అంటారు, ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండి అంత అభివృద్ధి చేశారు. మన అదృష్టం ఈ రోజు అలాంటి వ్యక్తిని 3 తరాలు రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈ రోజు మనకి గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇచ్చారంటే మనం గెలిపించుకుంటే మనకు కూడా గాజువాక మరో మినీ అందాలపల్లి అవుతుందేమో అని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పటికే.
అవునా కదా చెప్పండి. కానీ మన ప్రాంతం అభివృద్ధి చెందాలి, అమర్నాథ్ గారు మళ్ళీ రావాలి అన్న ఉద్దేశంతో ఆ ఇంట్లో ఉన్నటువంటి అమర గారు తల్లి నాగమణి గారు, మిసెస్ హిమగౌరి గారు వాళ్ళు.
గాలమ్మ చల్లగా.
కాదు, ఎన్నో పథకాలు మనకు పెట్టారు కదమ్మా. అమ్మఒడి, చేయూత, ఆసరా, కాపునేస్తం, ఇలాంటి పథకాలు ఎన్నో పెట్టారు. అన్నిట్లోని ముఖ్యంగా లబ్ధి పొందింది మన మహిళలే. ఆయనకి మహిళల పట్ల ఎంత ప్రేమ ఉందో మనకు తెలుస్తుంది. మన పిల్లల గురించి ఆలోచిస్తున్నారు, మన కోసం ఆలోచిస్తున్నారు. ఒక ఇల్లు స్థలం ఇచ్చినా మన పేరు మీదే ఇస్తున్నారు. ఆయన చెప్పిన ప్రతి మాట చేశారు. అదే మీరు ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని గురించి ఆలోచించండి. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి గురించి మనం ఆలోచిస్తే ఆయన పెట్టిన ఎన్నో పథకాలు గుర్తొస్తాయి మనకి. ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది రాజశేఖర్ రెడ్డి గారు అంటే, ఇల్లులు గుర్తొస్తాయి రాజశేఖర్ రెడ్డి గారు అంటే. అదే మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే మొత్తం ఆయన పేరు చెప్పగానే నవరత్నాలు గుర్తొస్తాయి, రైతు భరోసా గుర్తొస్తుంది, అమ్మఒడి గుర్తొస్తుంది, ఇంకా చాలా గుర్తొస్తాయి. అదే మీరు చంద్రబాబు నాయుడు అనగానే ఒక్క పథకం గుర్తొస్తుందా చెప్పండి? ఏదైనా ఆయన ఇది ఇంత మంచి పని చేశారు, ఈ పథకం ఆయన ఇచ్చారని ఒక్కటి ఏదైనా గుర్తుందా? మనం ఆలోచించాలి. చరిత్రలో మిగిలిపోయేది ఏవైనా గుర్తుగా చేసే నాయకులంటే అటు రాజశేఖర రెడ్డి గారు, తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారే. ఎన్నో పథకాలు చేశారు. ఆయన ఏదైనా చెప్పారంటే అది ఎంత కష్టమైనా సరే ఆయన ఖచ్చితంగా చేస్తారు. అది చేయలేకపోతే చేయలేనని చెప్పేస్తారు. అలాగే మన నవరత్నాలు మేనిఫెస్టో మనం చూసాం, అందులో పెట్టిన ప్రతిదీ అమలు చేశారు అతను. అందులో పెట్టినవే కాకుండా పెట్టనివి ఇంకా ఎన్నో చేశారు. ఇప్పుడు గోరుముద్ద ఉన్నది, మన పిల్లలందరికీ మంచి పౌష్టికమైన ఆహారం ఇస్తున్నారు. అది ఆయన మేనిఫెస్టోలో పెట్టలేదు, అయినా కూడా చేశారు. పిల్లలకి ట్యాబ్లు ఇస్తున్నారు, అది ఆయన మేనిఫెస్టోలో పెట్టలేదు, అయినా కూడా మన పిల్లలందరికీ ట్యాబ్లు ఇచ్చారు. కాపు నేస్తం ఉన్నది, ఆయన మేనిఫెస్టోలో పెట్టలేదు కానీ చేశారు. ఈబీసీ మేనిఫెస్టోలో లేదు కానీ చేశారు. ఇప్పుడు మనకి ఎవరైనా ఆరోగ్యం బాగోలేకపోతే మనకి 25 లక్షల వరకు కూడా మనం వెళ్ళి వైద్యం చేయించుకునే దానికి అవకాశం ఉన్నది. అది కూడా ఆయన మేనిఫెస్టోలో పెట్టలేదు, అయినా కూడా మన గురించి ఆలోచించి చేశారు. ఆయన చెప్పనివే ఇన్ని చేస్తే మళ్ళీ ఇప్పుడు మనకు వస్తే మళ్ళీ ఇంకెన్ని చేస్తారో మీరు అందరూ ఒకసారి ఆలోచించండి. కానీ చంద్రబాబు నాయుడు గారు అయితే అలా కాదు. రుణమాఫీ చేస్తానన్నారు 2014లో, చేశారా? చేయలేదు. తర్వాత మహాలక్ష్మి పథకం కింద ఇంట్లో ఆడపిల్లలు పుడితే 25,000 పాప పేరు మీద ఇస్తామన్నారు, ఇచ్చారమ్మా? ఎవరికైనా ఇచ్చారా? రూపాయి కూడా ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి కింద ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఎవరికైనా వచ్చాయమ్మా ఉద్యోగాలు? రాలేదు. ఉద్యోగాలు లేకపోతే 1500 ఇస్తాను కుటుంబంకి అన్నారు, ఇచ్చారా? ఇవ్వలేదు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు మీరు అందరూ ఆలోచించండి, ఆయన చెప్పిన వాటితో పాటు చెప్పనివి కూడా ఎన్నో చేశారు. మనం అలాంటి నాయకుడినే ఎంచుకోవాలి. ఇప్పుడు ఆయన మళ్ళీ ఎలక్షన్ వచ్చింది కదా, రకరకాల మాయ మాటలు చెప్తారు, మనల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తారు. ఏదో సూపర్ 6 అనుకొని ఒక మేనిఫెస్టో వేసుకొని వచ్చారు, కానీ అవన్నీ మనకు జగనన్న మనకి ఇస్తున్న పథకాలనే ఆయన ఇంకా ఏదో కొంచెం చేసి దానికి పేరు మార్చి ఇచ్చారే తప్ప అవేవి అతను చేయరు. దయచేసి మళ్ళీ ఆయన మాటలు విని ఎవ్వరూ మోసపోకండి. మనం ఇంతగా జగనన్న మనకి ఎన్నో విధాలుగా మనకు సహకరిస్తున్నారు. ఒక కుటుంబంలోనే ఒక తండ్రిలాగా, కొడుకులాగా, భర్తలాగా, అమ్మలాగా ఎన్నో పాత్రలు పోషిస్తున్నారు. మరి అలాంటి జగనన్న నేనైతే గెలిపించుకుంటాను, మీరందరూ గెలిపించుకుంటారా? ఒకసారి మీరే అందరూ ఆలోచించాలి. ఆలోచించి అందరికీ కూడా చెప్పండి. ఎవరైనా కొంచెం అటు ఇటుగా ఉన్నా వాళ్ళందరికీ అర్థమైనట్టు చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు జగనన్న కనుక ఓడిపోతే నష్టపోయేది జగనన్న కాదు, నష్టపోయేది ప్రతి పేదవాడు. ఇంగ్లీష్ మీడియంలో చదువుకోలేక భవిష్యత్తు కోల్పోయేది ప్రతి పేదవాడు బిడ్డ. ఆరోగ్యం బాగోలేకపోతే ఆరోగ్యం ఇబ్బందులు పడి చనిపోయేది ప్రతి పేదవాడు. అందుకు నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి కాదు, గెలవకపోతే నష్టపోయేది మనం. అందరూ ఆలోచించండి, తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి. ఇంకా నా కుటుంబంకి వస్తే 3 తరాల నుంచి రాజకీయాల్లోనే నా కుటుంబం ఉంది. తాతగారు గుడివాడ అప్పన్న గారు, ఇక్కడ మనకి హిందుస్థాన్ జింక్ ఉన్నది, BHEL ఉన్నది. ఆ టైంలోని ఆయన మా సొంత భూముల్ని విరాళంగా ఇచ్చారు కంపెనీలు పెట్టడానికి. ఆ రోజుల్లోనే ఇచ్చి మా ఊర్లో ఉన్న జనాలకి ఇన్ని ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి ఉద్యోగాలు తీసుకున్నారు. భూములు ఊరికే విరాళంగా ఇచ్చి, ఆయన అప్పుడు ఊరు పెద్ద, ఆయన ఇచ్చి మిగతా ఊర్లో ఉన్న భూస్వాములు అందరితో కూడా భూములు అవి ఇప్పించారు అతను. తర్వాత మా మామయ్య గారు గుడివాడ గురునాథరావు గారు, పరిచయం అక్కర్లేని పేరు. మీరు చుట్టుపక్కల ఏ ఊరైనా వెళ్ళండి, ఆయన పేరు మీద ఖచ్చితంగా కళ్యాణ మండపాలు, స్కూళ్ళు, ఫంక్షన్ హాళ్ళు, ఇంకా రకరకాలు ఉంటాయి. ఆయన చాలా ఇల్లు పట్టాలు లేని చాలా ఏరియాలు కూడా ఇల్లు పట్టాలు ఇప్పించి కొన్ని కాలనీలే ఆయన పేరు మీద ఉన్నాయి ఇప్పటికీ. అంత గొప్ప వ్యక్తి మా మామగారు. మరి అదే కుటుంబం నుంచి నా భర్త కూడా వచ్చారు. ఎన్నో కష్టాలు పడ్డారు. అంటే నా భర్త 15 ఏళ్ళు ఉన్నప్పుడే మా మామయ్య గారు చనిపోయారమ్మ. ఆయన ఎంత మినిస్టర్గా చేసినా సరే ఇంకేమీ అంత ఈజీగా ఇతను మళ్ళీ ఎమ్మెల్యే అయిపోలేదు. ఆయన చాలా చిన్న వయసులో ఉన్నప్పుడే మా మామయ్య గారు చనిపోయారు. తర్వాత ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు పడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల, దేవుడి దయ వల్ల మళ్ళీ 2019లో ఎమ్మెల్యేగా గెలిచారు. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు మన అమర్ గారు. అందరికీ తెలుసు ఎంత సన్నిహితుడో. ప్రతి ఒక్కరికి అంటే వేరే రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ గవర్నర్లు కానీ ఎవరైనా వస్తే ఇదిగో నా తమ్ముడనే పరిచయం చేస్తారు, అంత చక్కగా చూసుకుంటారు అమర్నాథ్ గారిని. ఇప్పుడు అమర్నాథ్ గారు గెలిస్తే ఒక ఎమ్మెల్యే గెలిచినట్టు కాదు, ముఖ్యమంత్రి తమ్ముడు గెలిచినట్టే. అప్పుడు మరి ముఖ్యమంత్రి తమ్ముడే మన దగ్గర ఉంటే మనకి ఏమైనా పెద్ద పెద్ద సమస్యలు వస్తే పరిష్కారం చేసుకోవడం ఎంతసేపు, మీరు ఒకసారి ఆలోచించండి. మనకి 2 ఓట్లు ఉంటాయమ్మా, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. 2 ఓట్లు ఫ్యాన్కే వేయండి. మనది బ్యాలెట్ బోర్డులో ఫస్ట్ నేమ్ మందే ఉంటుంది, అమర్నాథ్ గుడివాడ అని ఫ్యాన్ సింబల్ ఉంటుంది, అక్కడ నొక్కండి. అలాగే ఎంపీ గారిది కూడా ఫస్ట్ నేమే ఉంటుంది, బొత్స ఝాన్సీ గారు, అక్కడ ఫ్యాన్ సింబల్ ఉంటుంది, అక్కడే నొక్కండి. ఇప్పుడు మీరు ఇక్కడ వచ్చారు, మీ అందరికీ నేను చెప్పాను, మీకు అర్థమైంది. అలాగే రాలేని వాళ్ళు, లేకపోతే మన చుట్టాలు గాజువాక నియోజకవర్గంలో చాలా మంది ఉంటారు, వాళ్ళందరికీ కూడా నా తరపున ఒక్కసారి అర్థమైనట్టు చెప్పి ఫ్యాన్ కోటేసేలా చేస్తారని నేను ఫ్యాన్ కొట్టేసేలాగా మీరు అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you.